మామూలుగా ఏ హస్బెండ్ అయినా తన భార్యకు బహుమతులు ఇవ్వటం కామన్. హస్బెండ్స్ వైఫ్స్కి ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తారు? ఏ చీరో, నగో, నట్రో లేదా షాపింగ్ వెళ్లేందుకు కొంత డబ్బో, ఇంకా అయితే కారు ఇవ్వటమో లేక ఇల్లు కొని గిఫ్ట్గా ఇవ్వటమో చేస్తారు. దాదాపుగా ప్రతి భర్త చేసేది ఇదే. కానీ దుబాయ్కి చెందిన ఓ బిజినెస్ మ్యాన్ మాత్రం ఏకంగా వందల కోట్లు పెట్టి ఏం కొన్నాడో తెలిస్తే షాక్ అవ్వటం ఖాయం. మరి ఆ మిలియనీర్ హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటో మనము తెలుసుకుందాం. దుబాయ్కి చెందిన ఒక మిలియనీర్ బీచ్లో బికినీ ధరించాలన్న తన భార్య కోరిక తీర్చడం కోసం ఏకంగా ఒక ప్రైవేట్ ఐలాండ్నే కొనేశాడు. అందుకు $5 కోట్ల ఖర్చు పెట్టాడు. తాను బీచ్లో సురక్షితంగా బికినీలో గడపటం కోసం తన భర్త ఒక ద్వీపాన్నే కొన్నారని ఆ వైఫ్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో వెల్లడించింది. బీచ్లో బికినీ వేసుకుని ఎంజాయ్ చేయాలన్న తన కోరిక తీర్చడం కోసం దుబాయ్కి చెందిన తన మిలియనీర్ భర్త ఏకంగా $5 కోట్లతో ఒక ప్రైవేట్ ద్వీపాన్ని కొన్నారని ఒక హౌస్ వైఫ్ తన ఇన్స్టా పోస్ట్లో వెల్లడించింది. తాను సురక్షితంగా బీచ్లో బికినీలో గడపటం కోసం తన భర్త ఆ పని చేశాడని సౌదీ అల్నాదక్ వెల్లడించింది. సౌదీ అల్నాదక్ ఈ ప్రైవేట్ ద్వీపానికి సంబంధించిన వీడియోను కూడా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. 26 ఏళ్ల సౌదీ అల్నాదక్ దుబాయ్ వ్యాపారవేత్త jamal al nadak భార్య. అయితే సౌదీ అల్నాయక్ తాను ఒక హౌస్ వైఫ్నని తెలిపింది. దుబాయ్లో చదువుకుంటున్న సమయంలో తమ మధ్య జరిగిన పరిచయం ప్రేమగా మారిందని, 3 ఏళ్ల క్రితం తమకు వివాహమైందని ఆమె వెల్లడించింది. ఒక హౌస్ వైఫ్గా మాత్రమే కాకుండా ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్గా కూడా సౌదీ అల్నాదక్ ప్రసిద్ధి చెందింది. ఆమె ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ ఖాతాలలో ఆమె రిచ్ లైఫ్ను చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వీడియోలో ఈ జంట $1 మిలియన్ డైమండ్ సాలిటరీ రింగ్ని కొనుగోలు చేశారు. మరో వీడియోలో కళాకృతుల కోసం $2 మిలియన్ ఖర్చు చేశారు. అలాగే కాస్ట్లీ ఫుడ్ తినటం, కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవటం చూపిస్తుంది. అంతేకాకుండా ఈ సౌదీ అల్నాదక్ వీడియోలకు మిలియన్లలో వ్యూస్ కూడా ఉంటాయి. తన భర్త తన కోసం మొత్తం ద్వీపాన్నే కొన్నాడని వెల్లడిస్తూ ఆ ప్రైవేట్ ఐలాండ్ను చూపిస్తూ సౌదీ అల్నాదక్ ఇన్స్టాలో పోస్ట్ చేసిన వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోకు వారం రోజుల్లోనే 2.4 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. తనకు బహుమతిగానే కాకుండా ఒక పెట్టుబడిగా కూడా తన భర్త ఈ ద్వీపాన్ని కొనుగోలు చేశాడని సౌదీ అల్నాదక్ తెలిపారు. గోప్యత, భద్రత కారణాల వల్ల తాము కొనుగోలు చేసిన ఆ ద్వీపం ఎక్కడుందో ఖచ్చితమైన లొకేషన్ తాను చెప్పలేనని సౌదీ అల్నాదక్ తెలిపారు. అయితే ఇది హిందూ మహాసముద్రంలో ఉందని, దాని ధర $50 మిలియన్ అని ఆమె చెప్పారు. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో నెటిజన్లు వరుస కామెంట్లతో హోరెత్తించారు. ఇదొక్కటే కాదు, భార్య పుట్టినరోజు ఈ ఏడాది మే నెలలో జరగటంతో ఆ సమయంలో సుమారు 50 లక్షలు ఖర్చు చేసి మరీ బర్త్డే జరిపారట.
ఆమె ఇన్స్టా వీడియోలపై సౌదీలో సంప్రదాయవాదుల నుంచి విమర్శలు కూడా వచ్చాయి. యూకేలో జన్మించి అక్కడే విద్యాభ్యాసం చేసిన సౌదీ అల్నాదక్ ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ వీడియోల్లో ఆమె గ్లామరస్ హాలిడేస్, ఫ్యాన్సీ డిన్నర్లు, డిజైనర్ బొటిక్లలో షాపింగ్, ఇతర వైవిధ్యభరితమైన జీవనశైలిని చూపించే ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తారు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.